రాయల చెరువు గ్రామంలో వెలిసిన శ్రీ శక్తిపీఠంలో కాలభైరవ నవరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించనున్నారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం రామచంద్రాపురం మండలం రాయల చెరువు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శక్తిపీఠంలో కాలభైరవ నవరాత్రి మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఆదివారం రోజు కుర్తాల శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారికి ఐదు వందల కేజీల పుష్పాలతో మహా పుష్పాభిషేకాన్ని నిర్వహించారు. శత సహస్ర మాస చక్రములతో అష్ట భైరవ సహిత శ్రీకాల భైరవ హోమములను శాస్త్రోక్తంగా చేపట్టారు. మంత్ర మహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ రమ్యానంద భారతి స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు ఉపన్యాసం ఇచ్చారు. సేవ చేయడమే కాకుండా మనుషులను ధర్మం వైపు నడిపించాలన్నారు. మన జాతిని, దేశాన్ని రక్షించుకోవడానికి మనుషులను దేవతల వైపు మళ్లించాలన్నారు. వారితో పూజా కార్యక్రమాలు చేపడితే మన లోకం, దేశం సుభిక్షంగా ఉంటుందని మాతాజీ రమ్యానంద భారతీ స్వామి వెల్లడించారు.
చేసుకోండి, పూర్ణాహుతి జరుగుతుంది. ఓం యా ఫలినీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతి ప్రసూదాస్థానో ముంజన్వగుంహసః పూర్ణాహుతిముత్త పూర్ణాహుతి ద్రవ్యాధిష్టాన దేవతాభ్యో నమః. మా అందరూ భక్తులందరూ కూడా పూర్ణాహుతి మహాపూర్ణ సాయుజాయ శక్తికాయ శ్రీ కాలభైరవాయ నమః. పూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా. జై కాలభైరవ.
మాధవ సేవ చేతగలిగినటువంటి సహాయం చేయటం మాత్రమే కాకుండా మనుషుల మనస్సును మార్చటానికి, వాళ్ళని ధర్మ మార్గం వైపు నడిపించటానికి, మన జాతిని రక్షించుకోవటానికి, మన దేశాన్ని రక్షించుకోవటానికి ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు తోచినంతలో ఇతరులను దేవతల వైపు మళ్లించటం, వాళ్ళతో చక్కగా ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించేటట్లుగా చేయటం కనుక చేస్తే మరింత మరింతగా మన దేశము లోకము సుభిక్షంగా ఉండటం జరుగుతుంది. అటు కూడా ఒక సంచిక ద్వారా రిలీజ్ చేద్దామని మన వాళ్ళు అడుగుతున్నారు. చక్కగా రాయండి, వీడియో బైట్స్ ఇవ్వండి. భగవంతుడిని నమ్ముకుంటే చాలు, భగవంతుడు ఎలా దర్శనమిస్తాడో ఎలా అనుగ్రహిస్తాడో మీరు పొందిన అనుభవాల్ని పది మందికి చెప్పండి. వాళ్ళు కూడా స్వామి అనుగ్రహం పొందేటట్లుగా చేయండి. అలా ఎవరైతే చేస్తారో మనం తరించటం కాదు, మనతో పాటు అందరం తరించేటట్లుగా చేయాలి అనేటువంటి భావనతో ఎవరుంటారో వారికి మరింతగా పరిపూర్ణత చేకూరాలి, మరింతగా మరింతగా శోభ రావాలి, మనం చేసుకునేటువంటి ఫలితం వందల వేల రెట్లు పెరగాలి అనేటువంటి దృష్టితో అటు కాలభైరవుడితో పాటుగా కాలభైరవుడి వైపు నడిపించటానికి కనిపించే కాలభైరవుడిగా ఆశీస్సులు ఇచ్చి, ఎందుకంటే ఆ మెట్లు చూసారా ఎంతెంత ఎత్తున ఉన్నాయో, మామూలుగా మోకాళ్ళు ఉన్న నొప్పులు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంత మెట్లు ఎక్కడం కష్టం. కానీ మహాభైరవులు స్వామివారు ఆ మెట్లు ఎక్కి అలా కూర్చొని ఆ కిరీటాన్ని ధరించి మన కోసం ఇంత కష్టపడ్డారు. తొమ్మిది రోజుల పాటు అక్కడ భైరవుడు అలంకారాలన్నీ మోసి ఎలా కష్టపడ్డారో అదంతా ఒక ఎత్తు, ఇదొక్కటి ఒక ఎత్తు. ఇంతటి అనుగ్రహాన్ని మనకి అందించినటువంటి స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ స్వస్తి. ఆశీస్సులు ఇచ్చి, ఎందుకంటే ఆ మెట్లు చూసారా ఎంతెంత ఎత్తున ఉన్నాయో, మామూలుగా మోకాళ్ళు ఉన్న నొప్పులు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంత మెట్లు ఎక్కడం కష్టం. కానీ మహాభైరవులు స్వామివారు ఆ మెట్లు ఎక్కి అలా కూర్చొని ఆ కిరీటాన్ని ధరించి మన కోసం ఇంత కష్టపడ్డారు. తొమ్మిది రోజుల పాటు అక్కడ భైరవుడు అలంకారాలన్నీ మోసి ఎలా కష్టపడ్డారో అదంతా ఒక ఎత్తు, ఇదొక్కటి ఒక ఎత్తు. ఇంతటి అనుగ్రహాన్ని మనకి అందించినటువంటి స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ స్వస్తి. ఆశీస్సులు ఇచ్చి, ఎందుకంటే ఆ మెట్లు చూసారా ఎంతెంత ఎత్తున ఉన్నాయో, మామూలుగా మోకాళ్ళు ఉన్న నొప్పులు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంత మెట్లు ఎక్కడం కష్టం. కానీ మహాభైరవులు స్వామివారు ఆ మెట్లు ఎక్కి అలా కూర్చొని ఆ కిరీటాన్ని ధరించి మన కోసం ఇంత కష్టపడ్డారు. తొమ్మిది రోజుల పాటు అక్కడ భైరవుడు అలంకారాలన్నీ మోసి ఎలా కష్టపడ్డారో అదంతా ఒక ఎత్తు, ఇదొక్కటి ఒక ఎత్తు. ఇంతటి అనుగ్రహాన్ని మనకి అందించినటువంటి స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ స్వస్తి. మనకి మరింతగా పరిపూర్ణత చేకూరాలి, మరింతగా మరింతగా శోభ రావాలి, మనం చేసుకునేటువంటి ఫలితం వందల వేల రెట్లు పెరగాలి అనేటువంటి దృష్టితో అటు కాలభైరవుడితో పాటుగా కాలభైరవుడి వైపు నడిపించటానికి కనిపించే కాలభైరవుడిగా ఆశీస్సులు ఇచ్చి, ఎందుకంటే ఆ మెట్లు చూసారా ఎంతెంత ఎత్తున ఉన్నాయో, మామూలుగా మోకాళ్ళు ఉన్న నొప్పులు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అంత మెట్లు ఎక్కడం కష్టం. కానీ మహాభైరవులు స్వామివారు ఆ మెట్లు ఎక్కి అలా కూర్చొని ఆ కిరీటాన్ని ధరించి మన కోసం ఇంత కష్టపడ్డారు.
తొమ్మిది రోజుల పాటు అక్కడ భైరవుడు అలంకారాలన్నీ మోసి ఎలా కష్టపడ్డారో అదంతా ఒక ఎత్తు, ఇది ఒక్కటి ఒక ఎత్తు. ఇంతటి అనుగ్రహాన్ని మనకి అందించినటువంటి స్వామివారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ స్వస్తి. ఆహుతి చేసుకున్నాం. చేసుకుంటున్నటువంటి సమయంలో నిలువెత్తు అగ్నిస్వరూపంగా స్వామి ఎలా దర్శనమిచ్చారో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దర్శించుకోవటం జరిగింది. అలాగే తొమ్మిది రోజుల పాటు భైరవ దీక్షను చేసినటువంటి వాళ్ళందరూ కూడా
సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామికి.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమహంస పరివ్రాజకాచార్యులు నడిచే కాలభైరవ స్వరూపులు జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాల స్వరూపిణి అయినటువంటి శ్రీ మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ నమో భూతనాథం నమః ప్రేతనాథం నమః కాలకాలం నమో రుండమాలం నమః కాళికా ప్రేమలోలం కరాళం నమో భైరవం కాశికా క్షేత్రపాలం. కాశీ క్షేత్ర పాలకుడు శివస్వరూపుడు అయినటువంటి కాలభైరవ స్వామి పాదపద్మములకు ప్రణమిలుతూ అత్యంత భక్తి శ్రద్ధలతోటి వైభవపేతంగా కాలభైరవ నవరాత్రులను మనం జరుపుకున్నాం. లక్ష గారెలను స్వామికి హోమంలో మనం సమర్పించాం. ఎక్కడా కని విని ఎరుగినటువంటి విధంగా లక్ష గారెలు కూడా స్వామి.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.